ఒకే ఒక చిన్న మాట ఈరోజు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఏంటంటే పూటపడము. అసలు పూటపడడం అన్న తెలుగు పదానికంటే కూడా మనకి ఇంగ్లీష్ పదము బాగా గుర్తుంటుంది అనమాట. షూరిటీ, షూరిటీ ఇవ్వడం అనమాట. పాతకాలంలో చూసినప్పుడు ఏదైనా బ్యాంకులోకి వెళ్ళి మనం ఒక అకౌంట్ తీసుకోవాలనుకోండి, ఎవరైనా ఒకరు షూరిటీ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు అవన్నీ తీసేశారు, అవన్నీ సడలించారు. ఎవరి దగ్గరైనా మనం డబ్బులు తీసుకోవాలనుకోండి, అప్పుడు ఏం చేయాలా? వెళ్ళి పక్కన ఒక వ్యక్తి వెళ్ళి షూరిటీ పెడతాడు అనమాట. షూరిటీ సంతకం పెడితే కానీ ఆ డబ్బులు ఇవ్వరు. ఇప్పుడు కూడా చాలా విషయాలకి మనం ఒకవేళ ఏదైనా ఆస్తి కొనుక్కున్నా, లేకపోతే ఆస్తి అమ్మాలనుకున్నా, ఈ అన్ని విషయాల్లో కూడా ఎవరో ఒకరు షూరిటీ అన్నమాట. సైడ్ నుంచి వచ్చి ఒకరిద్దరు షూరిటీ సంతకం పెడతారు. కాబట్టి ఈరోజు నేను పూటపడడం అంటే ఏంటి, ఎవరు ఎవరి కొరకు పూటపడతారు, దేవుని యొక్క వాక్యంలో నుంచి పూటపడడం అన్న మాట గురించి ఏమి చెప్పబడింది, మన కొరకు ఎవరు పూటపడ్డారు, కాబట్టి పూటపడడం వలన ఆయన పొందినటువంటి శ్రమలేంటి, మన జీవితాలు ఏ విధంగా ఉండాలా, ఈ నాలుగైదు విషయాల గురించి క్లుప్తంగా మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో చూసినప్పుడు పూటపడడం అన్న పదం గురించి ఒక నాలుగైదు విషయాలు చూపిస్తాను. అసలు పూటపడడం అన్న దాని గురించి ఏమి చెప్పబడింది బైబిల్లో నుంచి అని ఒక నాలుగు విషయాలు చెప్పి ముందుకు వెళ్తాను. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 1-2 వచనాలు చూడండి. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 1-2 వచనాలు.
నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూటపడిన యెడల, పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన యెడల, నీ నోటి మాట వలన నీవు చిక్కబడి ఉన్నావు.
నీ చెలికాని కొరకు నీవు చిక్కబడి ఉన్నావు. హల్లెలూయా. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూటపడిన వేళల నువ్వేమైపోతావంట? చిక్కబడిపోతావు. ఎవరి కొరకైనా కానీ నువ్వు వెళ్ళి షూరిటీ ఇచ్చావనుకోండి, వాడు ఒకవేళ వెళ్ళిపోతే ఏం చేస్తారు? అతను వచ్చి నిన్నే అడుగుతాడు అనమాట. దేనికన్నా షూరిటీ ఇస్తే ఎందుకు ఇస్తాము? అతను కానీ ఎస్కేప్ అయిపోయినా, అతను వెళ్ళిపోయినా నేను దానికి బాధ్యుణ్ణి, నేను కడతాను, లేకపోతే నేను తీరుస్తాను అన్నటువంటి ఆ యొక్క ప్రామిస్ కొరకు లేదా ఆ యొక్క కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇవ్వడం కొరకు ఇస్తాము. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, నీవు కానీ నీ చెలికాని కొరకు కానీ పూటపడితే నువ్వేమవుతావంట? ఏమవుతావంటే వాళ్ళ చేతిలో నువ్వు చిక్కబడిపోతావు. చాలా సందర్భాల్లో చాలా మంది ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఎవరి కొరకు షూరిటీ ఇచ్చేస్తాము, వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత మనం దానికి బాధ్యులవుతూ ఉంటాము, మనం దాన్ని తీర్చడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనంలో చూడండి.
ఎదుటి వాని కొరకు పూటపడిన వాడు హల్లెలూయా. మనం ఎప్పుడైతే షూరిటీ పెడతామో అప్పటి నుంచే మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈడు వెళ్ళిపోతే నేను కట్టాలేమో, మొహమాటం కొంది కొన్ని అనేక సార్లు మనం వెళ్ళి షూరిటీ సంతకాలు పెట్టేస్తుంటాం. కానీ మన మనసులో ఎక్కడో మనకు భయం ఉంటుంది, అయ్యో తను వెళ్ళిపోతే నేను ఏం చేయాలా, నేనే వెళ్ళి దానికి ఉండాలి. అందుకే చెప్తున్నారు, ఎదుటి వాని కొరకు పూటపడిన వాడు చెడిపోవును, పూటపడ నొప్పని వాడు నిర్భరంగా ఉండును. ఎప్పుడైతే మనం ఎవరికి కూడా షూరిటీ ఏమో నిశ్చింతకుంటాం అన్నమాట అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అదే సామెతల గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనము.
తన పొరుగువానికి
తన పొరుగు వానికి జామీను ఉండి పూటపడువాడు, హల్లెలూయా, తెలివి మాలిన వాడుగా అవుతాడంట.
జామీను ఉండి పూటపడువాడు తెలివిమాలినవాడు.
కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అదేవిధంగా సామెతల గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనం కూడా చూద్దామండి.
చేతికి చెయ్యి వేయువానితోను అప్పులకు పూటపడువాని జత చేరకుము.
చేరకము. అయ్యా ఎవరైనా కానీ పూటపడే వారితో పాటు నువ్వు చేరకు. ఒకవేళ చేరితే నువ్వు కూడా అక్కడ చిక్కుపడిపోతావు, నువ్వు కూడా పనికి మాలిన వాడైపోతావు. ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యంలో నుంచి చెప్తున్నటువంటి మాటలు. మరి ఎవరు మన కొరకు పూటపడతారు, ఎందుకొరకు పూటపడాలా అన్నది ఒక రెండు విషయాలు మీకు చూపిస్తాను నేను. కీర్తనల గ్రంథము 49వ దావీదు కీర్తన 7 నుంచి 8 వచనాలు.
ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు.
ఆ ఆ ఆ
వాడు గుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడను లేడు.
ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా కానీ మనం అనుకుంటుంటాం, నా సహోదరుడు నా కొరకు వచ్చి పూట పడతాడు, లేకపోతే నా తల్లిదండ్రులు నా కొరకు వచ్చి పూట పడతారు. కొంతవరకు మాత్రమే వారందరూ కూడా అట్లాంటి స్థితిలో రాగలుగుతారు. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేశాను అనుకుందాం, నాకు ఒకవేళ ఉరిశిక్ష పడింది అనుకుందాం, ఎవడైనా వచ్చి అయ్యా ఈయన బదులు నేను ఉరిశిక్ష ఎక్కుతానా అనేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి మనం ఆలోచించుకోవాలా. అప్పటి వరకు praise the Lord brother, praise the Lord sister అన్నీ అంటూ ఉంటాం. ఏ రోజైతే అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందో అప్పుడు ఎంతమంది మనతో పాటు ఉంటారు, మరి ఎంతమంది మనతో పాటు పూటపడడానికి సిద్ధంగా ఉంటారు అనేది ఆ సందర్భంలో తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఎవరి కొరకు దేవుని యొక్క వాక్యం ప్రకారము పూటబడరు. ఒకవేళ పూటబడిన వెడల ఆడు ఏ విధంగా అయిపోతాడు? పనికి మాలిన వాడుగాను చేతగాని వాడుగాను అయిపోతాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసినప్పుడు ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడెవడు అని ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ వస్తుంది. ఎవడు చేయగలుగుతాడు ప్రాయశ్చిత్తం మనందరి కొరకు అన్నది ఒక ప్రశ్న అన్నమాట. మరి ఇక్కడ ఇంకొక వచనం కూడా చూపిస్తాను. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 14వ వచనము. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 14వ వచనము.
మంగళకత్తి పెట్టవలెను.
ఆ
ఓ వలెను నేను కిచకిచలాడితిని, గువ్వవలె మూలిగితిని.
ఆ ఆ గువ్వవలే మూలిగితిని, ఉన్నత స్థలముల తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెహోవా నా కొరకు పూటబడి ఉండుము. హల్లెలూయా. యెహోవా నువ్వు నా కొరకు పూటబడి ఉండయా అని చెప్పి ఇక్కడ చెప్తున్నా. ఎందుకంటేనంట, మంగళ కత్తి పిట్టవలెను, ఓదె కొరకు వలెను నేను కిచకిచలాడి తిని, గువ్వవలే మూలిగి తిని, ఉన్నత స్థలముల తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెహోవా నా కొరకు పూటబడుము. ఎవరిని అడుగుతాను? అయ్యా నా కొరకు నువ్వు పూటబడు, దేవా నువ్వు నా కొరకు పూటబడు అని చెప్పి ఇక్కడ మరి ఈ యొక్క వాక్యంలో నుంచి మనం చూడగలుగుతున్నాం. ఇంకా చూసినప్పుడు యోబు గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడింది. నీ అంతటా నువ్వే నా కొరకు పూటబడుము అన్నటువంటి మాట అక్కడ మనం చూడొచ్చు. యోబు గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనము.
ఏర్పాటు చేయుము, దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటపడుము.
అయ్యా నా నిమిత్తము నీ అంతటా నువ్వే పూటబడుము. నేను కాదు అడుగుతున్నది, నీ అంతటా నువ్వే వచ్చి నా నిమిత్తము పూటబడయ్యా అని చెప్పినటువంటి వచనాలు మనం చూస్తున్నాం. మరి ప్రభువు దేని నిమిత్తము పూటబడాలా? Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యంలో చూస్తాము. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం చూసినప్పుడు, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. హల్లెలూయా. ఏంటంటే మనం చేసినటువంటి అవ్వ ఆదాము దగ్గర చేసినటువంటి ఏదైతే పాపం ఉందో దానివల్ల ఈ లోకంలోనికి ఏదైతే మరణం అనేది వచ్చిందో దాని కొరకు అయ్యా నీ అంతటా నువ్వే వచ్చి పుట్టబడు.
ఇంకెవరు కూడా మమ్మల్ని విమోచించలేరు. నా సహోదరులు కానీ ఎవరు కానీ వచ్చి మమ్మల్ని విమోచించలేరయ్యా. కాబట్టి నీ అంతట నువ్వే వచ్చి నా కొరకు పూటపడు అని చెప్పినటువంటి వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని దేని కొరకు నీ కొరకు నా కొరకు పూటపడ్డాడంటే, అవ్వ ఆదాములు చేసినటువంటి ఆ పాపం వల్ల వచ్చినటువంటి ఆ మరణం నుంచి నిన్ను నన్ను విమోచించడానికి ఆయన వచ్చి పూటపడయ్యా, నువ్వు తప్పితే మరి ఎవరు కూడా దాని నుంచి మమ్మల్ని విడిపించలేరు అని చెప్పి ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మరి అదే విధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 20 వచనంలోంచి ఒక మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 20 వచనం.
మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు. కనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాడు.
హల్లెలూయా. శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను.
వారిని ప్రమాణము లేకుండా యాజకులగుదురు కానీ ఈయన నిరంతరము యాజకుడవై ఉన్నావని ప్రభు ప్రమాణము చేసెను. ఆయన పశ్చాత్తాపపడు అని ఈయనతో చెప్పిన వారి వలె ప్రమాణపూర్వకముగా యాజకుడాయెను.
హల్లెలూయా. మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను. ఏదైతే నిబంధన ఉందో, ఏదైతే మనం ఆ నిబంధనని తొలగిపోయినామో, ఏదైతే నియమం ఉందో, ఆ నియమాన్ని మనం ఎప్పుడైతే తొలగిపోయినామో దాని కొరకు అయ్యా నువ్వు వచ్చి నీ అంతట నువ్వే పూటపడు అని చెప్పి దేవుణ్ణి ఇక్కడ వేడుకుంటూ ఉన్నారు. మరి మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 22వ వచనం చూడండి.
ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు.
హల్లెలూయా. ఇక్కడ మనం చూసినప్పుడు సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఎందుకు పూటపడాల్సి వచ్చింది? మరి ఆయనకి అసాధ్యమైంది ఏదీ కాదు కదా. మరి ఆయన ఎందుకు నీ కొరకు నా కొరకు వచ్చి పూటపడాల్సి వచ్చింది అన్నప్పుడు ఒక వచనం చూపిస్తాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తుంది ఏంటంటే, ఎవరైతే శాసనం చేశారో ఆ శాసనం చేసిన వారి యొక్క మరణము ఆవశ్యకము. ఆ మరణం లేకపోతే దానికి విముక్తి ఉండదు అని చెప్పినటువంటి దేవుని యొక్క లేఖనాల నుంచి మనం చూడొచ్చు. అందుకోసం అని చెప్పి ఎవరైతే ఆ శాసనం చేశారో, మరి మనం దేని కొరకు ఆయన పూట పడుతున్నామంటే ఆ పాపంలో నుంచి మమ్మల్ని విడిపించమని చెప్పి మనం పూట పడుతూ ఉన్నప్పుడు ఆ శాసనం ఎవరైతే చేశారో వాళ్ళు ఆ శాసనం చేసిన వారి యొక్క మరణము ఆవశ్యకము. అప్పుడు మాత్రమే మనకి దాంట్లోంచి విమోచన వస్తుంది అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనం చూడండి.
మరణ శాసనం ఎక్కడ ఉండునో, అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణము అవశ్యం.
హల్లెలూయా. మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము ఆవశ్యకము. అసలు ఆ శాసనం ఏందయ్యా అంటే ఆది కాండము 2వ అధ్యాయము 17వ వచనంలో ఉంటది. ఏ శాసనం అయితే రాశారో ఆది కాండము 2వ అధ్యాయం 17వ వచనంలో ఆ మాట ఉంటుంది చూడండి. ఆ శాసనం ఏంటో అసలు.
అయితే మంచి చెడ్డల తెలియనిచ్చు వృక్ష ఫలములు తినకూడదు. నీవు వాటిని తినుదినమున
నువ్వు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నది శాసనం. ఆ శాసనాన్ని ఏం చేశారు? మన అవ్వ ఆదాములు ఏం చేశారు? అతిక్రమించారన్నమాట. అతిక్రమించినందువల్ల లోకంలోనికి ఏమొచ్చింది? పాపం వచ్చింది. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒకవేళ ఎవరైనా వచ్చి నీ కొరకు అయ్యా నేను పూట పడతాను, లేకపోతే నీ కొరకు నేను ఉంటానంటే వారి వల్ల దానికి విమోచన నీకు నాకు రాదు. ఎందువల్ల అంటే ఎవరైతే మరణ శాసనం ఎక్కడ ఉంటేనో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము ఆవశ్యకము. ఆ శాసనము రాసిన వాడు మరణము పొందితోనే అది చెల్లును. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే మరణము రాశారో, ఎవరైతే మరణాన్ని ఆ శాసనాన్ని తీసుకొని వచ్చారో వారి వల్ల మాత్రమే మనకి విమోచన వస్తుంది. కాబట్టి అందుకోసమనే యేసు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చారు. అందుకోసమైన ఆయన పూట కాపరిగా నీ కొరకు నా కొరకు ఆయన పూట కాపుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే ఆ మరణ శాసనాన్ని తండ్రి పక్షంలో ఆయన వచ్చి ఆయన ఆ సిలువలో ఆ శ్రమలన్నీ కూడా పొంది నీ కొరకు నా కొరకు వాటన్నిటిని కూడా అనుభవించి దాన్ని చెల్లించి ఆయన తిరిగి నీకు నాకు ఆ మరణం నుంచి విముక్తినిచ్చాడు. కాబట్టి ఆ మరణ శాసనం వారి యొక్క మరణము ఆవశ్యకము. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాల్లో చూసినప్పుడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలు చూడండి.
ఆయన దేవుని స్వరూపము
దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి
దేవునితో సమానంగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. హల్లెలూయా. ఆ యొక్క శాసనాన్ని ఆయన పరిపూర్ణం చేయడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. దేవుని స్వరూపంగా ఉన్నప్పటికీ కూడా ఆయన అట్లా ఉండకూడదని ఆయన అనుకోలేదు. కానీ నీ కొరకు నా కొరకు ఆయన దాసుడిగా వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన ఆ పశువుల పాకలో జీవించాడు. అనేకమైనటువంటి శ్రమలు ఆయన నీ కొరకు నా కొరకు పొంది ఆ మరణం ద్వారా ఆయన మనందరికి కూడా విజయాన్ని ఇచ్చాడు.
కాబట్టి ఎక్కడైతే మరణ శాసనం రాశారో వారి యొక్క మరణం ఆవశ్యకమైనప్పుడు మాత్రమే మనకు దాంట్లోంచి విమోచన వస్తుంది. దాని కొరకు యేసు ప్రభుల వారు వచ్చారు. ఇది మనందరికీ తెలుసు. ఇప్పుడు మరి యేసు ప్రభుల వారు వచ్చిన తర్వాత ఆయన అనేకమైనటువంటి శ్రమలు పొందాడు. ఆయన ఏ పాపము లేదు ఆయనలో, ఆయనలో ఏ దోషము లేదు. అయినా కానీ ఆయన అన్ని శ్రమల్ని ఆయన అనుభవించాడు. ఒక్కసారి ఆయన పొందిన శ్రమల్ని మనం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అప్పుడు మాత్రమే గుర్తు చేసుకుంటాం. కానీ ఇప్పుడు నేను మరొకసారి మీకు అందరూ కూడా క్లుప్తంగా గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథము 53 అధ్యాయము 2 నుంచి 8 వచనాలు.
మెట్ట మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. హల్లెలూయా. మన దేవుడు 10,000 మందిలో అతి సుందరుడు కదా. మరి ఎప్పుడు ఆయనకి స్వరూపమైనను సొగసైనను లేకుండా పోయిందంట. అతి కాంక్షణీయుడు ఆయన. 10,000 మందిలో అట్లా వెలుగులాగున్న అతను ఇప్పుడు ఏం చెప్తారంటే ఇక్కడ ఆయనకి స్వరూపమైనను సొగసైనను లేదంట. ఎందుకల్లంటే నువ్వు నేను చేసిన పాపాలన్నిటిని కూడా ఆయన పైన వేసుకొని వాటన్నిటిని కూడా ఆయన భరిస్తూ ఉన్నాడు. ఇంకొంచెం ముందు చదవండి బ్రదర్.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయెను, మనుషుల వల్ల విసర్జింపబడిన వాడును, నిందాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులను చూడనొల్లని వాడుగాను ఉండెను.
హల్లెలూయా. మనుషులు చూడనొల్లని వాడుగా ఉన్నాడంట ఆయన. ఆయన అంతగా ఆయన హింసించేశారు, ఆయన అంతగా శ్రమ పెట్టేశారు ఆయన్ని. ఇవన్నీ ఎప్పుడైనా ఎందుకైనా అంటే నీ కొరకు నా కొరకు ఆయన పూట కాపరిగా వచ్చాడు అనమాట. పూట పడడానికి వచ్చాడు ఆయన. ఆయనలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు. అయినా కానీ నీ కొరకు నా కొరకు వచ్చి ఆయనలో సొగసైనను లేదంట. అట్లాంటి దేవుడు మనందరి కొరకు ఆయన రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఇంకా చూసినప్పుడు లూకా సువార్త, యోహాను సువార్తలోంచి కొన్ని నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, మీకు అందరు తెలిసిన విషయాలే. వారు ఆయన్ని పట్టి ఈడ్చుకుని పోయిరి. యేసు ప్రభుల వారిని అట్లా ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళారంట. ఆయనకి ముళ్ళ కిరీటం కొట్టారు. ఆ ముళ్ళంతా కూడా తలలో గుచ్చుకోపోతున్నాయి, దాంట్లోంచి రక్తం కారుతా ఉంది. ఇంకా చూసినప్పుడు ఆయన అరచేతులతో కొట్టారు వాళ్ళందరూ కూడా. ఆ సిలువను ఆయన పైన పెట్టి మోయమని చెప్పారు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆయన్ని దూషిస్తూ ఉన్నారు. ఒక సంవత్సరం నేను గుడ్ ఫ్రైడే ఈస్టర్కి యేసు ప్రభు గెటప్ వేసాను అనమాట. వేసి అట్లా ప్రొసెషన్ చేస్తున్నాం ఆ సిలువ ఎత్తుకొని. కనీసం ఒక 10 నిమిషాలు కూడా నేను మోయలేకపోయాను. అప్పుడు అనిపించింది, మరి దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు అంత శ్రమ పొందాడు ఆయన అని చెప్పి. 10 నిమిషాలు వెయిట్లెస్, అది కూడా వెయిట్ ఉన్నది కూడా కాదనమాట. కాబట్టి ఆయన అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొరటాలతో కొట్టారు. ఆయన వీపు అంతటిని కూడా నాగలితో దున్నివేశారంట.
అవి కొట్టి లాగుతూ ఉంటే ఆయన చర్మంలోంచి వీడ్చుకొస్తున్నాయి. అవన్నీ కూడా మౌనంగా భరిస్తున్నాడు ఆయన. ఇంకా చెప్తాడు, అక్కడున్న సైనికులు చివరికి వచ్చి ఆయన డొక్కలో పొడిచి ఆయన చనిపోయినా లేదని చెక్ చేస్తూ ఉన్నారు. ఇన్ని శ్రమలు ఆయన మౌనంగా భరించాడు. ఎందుకంటే నువ్వు నేను ఆ పాపంలో నుంచి విముక్తి పొందాలని. నీ శ్రమలు నా శ్రమల్ని ఆయన మీద వేసుకొని ఆయన మనందరి కొరకు ఆ సిలువ ఎక్కాడు. ఇంకా కీర్తనకారుడు ఒక మాట చెప్తాడు, ఏమనంటే కీర్తనల గ్రంథము 22వ కీర్తన 16వ వచనంలో, నా ఎముకలను నేను లెక్క పెట్టుచున్నాను అంటాడు. హల్లెలూయా. మన ఎముకల్ని మనం ఎప్పుడు లెక్క పెట్టగలుగుతాము? మన పైన ఉన్నటువంటి ఆ ఫ్లెష్ అంతా, ఆ చర్మం అంతా ఊడిపోతే అప్పుడు మన ఎముకల్ని మనము లెక్క పెట్టగలుగుతాము. ఇన్ని శ్రమలు ఆయన అన్ని మౌనంగా భరించాడు. ఆయన నీ కొరకు నా కొరకు. ఆయన మీద ఉమ్ము వేశారు, అందరూ దూషించారు, అవన్నీ కూడా మౌనంగా భరించాడు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆయన పూట కాపుగా ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి. కాబట్టి ఇక్కడ మనందరూ కూడా ఒక చిన్న సందేహం రావాలి, ఒక డౌట్ రావాలి. యేసు ప్రభుల వారు పూటపడ్డానికి వచ్చాడు కదా, షూరిటీ ఉన్నాడు, వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఇన్ని శ్రమలు పొందడం ఎందుకు? వచ్చి నేరుగా సిలువెక్కి మరణించి చనిపోతే అయిపోద్ది కదా, మరి ఎందుకు ఇన్ని శ్రమలు పొందాలి ఆయన? చూడండి, దేవుని యొక్క వాక్యం నుంచి ఒక రెండు మాటలు చూపిస్తాను నేను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనము.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే అరిష్టము మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము
పాప పరిహార నిమిత్తము
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి.
హల్లెలూయా. దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. హల్లెలూయా. నువ్వు నేను చేసినటువంటి ప్రతి ఒక్క పాపము కూడా ఒక ముళ్ళులాగా ఆయనకు ఒక శరీరాన్ని ధరించి ఈ భూమి మీద పంపించాడు దేవుడు. తండ్రి అయినటువంటి దేవుడు పంపించాడు కాబట్టి ఆ ముళ్ళన్నిటిని కూడా విరచడానికి ఆయన ఒక్కొక్క శ్రమ పొందాడు అనమాట. నువ్వు మాట్లాడినటువంటి ఒక దోషపూరితమైనటువంటి మాట కొరకు, నేను చేసినటువంటి ఒక పాపము కొరకు, నేను చూసినటువంటి ఒక అపవిత్రమైనటువంటి ఏదైనా కావచ్చు, వీటన్నిటిని కూడా ఆయన శరీరం ధరించి ఆయనకు ఒక ముళ్ళులాగా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఒక్కసారి మనం కళ్ళు మూసుకొని ఆలోచించుకుంటే మనం గుర్తొచ్చేటువంటి అనేకమైనటువంటి పాపాలు కానీ, అనేకమైనటువంటి దోషపూరితమైన మాటలు కానీ, మనం చేసినటువంటి క్రియల వల్ల అనేకమైనటువంటి మనకు గుర్తొస్తుంటాయి. ఇవన్నీ కూడా ఆయనకు ఒక శరీరాన్ని ధరించి ఆ శరీరంలో ఒక్కొక్క ముళ్ళులాగా పెట్టి ఆయన పంపించారు. కాబట్టి ఆయన వచ్చి ఆ యొక్క ముళ్ళుని, ప్రతి ఒక్క ముళ్ళుని కూడా విరచడం కోసంగా ఆయన అన్ని శ్రమలు పొంది వాటన్నిటిని కూడా నుంచి మనల్ని విముక్తి కలుగజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి నువ్వు నేను చేసిన ప్రతి ఒక్క పాపాన్ని కూడా మనం కళ్ళు మూసుకొని ఊహించుకుంటే వాటన్నిటి కూడా ప్రభులు వారు 2000 సంవత్సరాల క్రితమే ఆయన మీద వేసుకొని వాటన్నిటి నుంచి నిన్ను నన్ను కూడా క్షమించాడు అనమాట. నిన్ను నన్ను కూడా వాటన్నిటి నుంచి కూడా విడుదలని కలుగు చేశాడు. ఇంకా చూసినప్పుడు హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు త్వర త్వరగా చూడండి. 10వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు.
అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చి ఉన్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము.
హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభులు వారు ఏం చేశారంటే, ఆయన ఈ లోకంలోకి వచ్చే వ్యక్తునిగా మనం చేసినటువంటి ప్రతి ఒక్క పాపము, మనం చేసినటువంటి ప్రతి ఒక్క దోషాలను కూడా ఆయన శరీరం మీద ఒక ముళ్ళుగా వేసుకొని వాటన్నిటిని కూడా ఆయన అనుభవించాడు. కాబట్టి ఆయన అన్ని శ్రమలు పొంది నీ కొరకు నా కొరకు వాటన్నిటిని కూడా విడిపించడం జరిగింది. అందుకనే తండ్రి అయిన దేవుడు ఆయనకు ఒక శరీరాన్ని అమర్చాడంట. ఆ శరీరంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా ఆయన తీర్చి అన్ని శ్రమలు పొంది ఆయన సిలువెక్కి మరణించి మళ్ళీ పునరుద్ధానం అయ్యి దేవుడు నీ కొరకు నా కొరకు లేచాడు. కాబట్టి ఆయన నీ కొరకు నా కొరకు పూట కాపరిగా వచ్చి ఈ శ్రమలన్నీ కూడా భరించాడు అనమాట. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19 నుంచి 20 వచనాలు త్వర త్వరగా చూడండి.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, జీవము గలదియు, ఆయన శరీరమును
అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా
ఏర్పరచబడినదియు మార్గమున
ఏర్పరచబడినైన మార్గమున
ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలుగుతున్నదని.
హల్లెలూయా. ఆయన శరీరం అనేటువంటి తెర ద్వారా మాత్రమే మనము ఆ యొక్క స్థానానికి వెళ్ళగలుగుతాం, ఆ పాపాల నుంచి విముక్తి పొందుకోగలుగుతాం. అనేక మంది దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి కొన్ని సంవత్సరాల తర్వాత లేకపోతే ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు ఎవరో ఏదో చెప్పేస్తుంటారు అనమాట. దాన్ని వినేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు, వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటారు. ఎప్పుడైతే నీకు రక్షణ ఫౌండేషన్ సరిగా ఉండదో, నువ్వు ఏదో ఆశించి లేకపోతే ఏదో జరిగిపోతుందని చెప్పి నువ్వు వచ్చావు అనుకోండి, నీ యొక్క జీవితము అలానే ఉంటుంది. నీకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ వీటన్నిటిలో కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుని యొక్క శరీరం అనే ఆ తెర ద్వారా నేను ప్రయాణం చేస్తేనే కానీ నేను పరలోకంలోనికి వెళ్ళలేను అన్నటువంటి నిశ్చయ స్థితిలో నువ్వు నేనున్నావు అనుకోండి, ఎట్లాంటి శ్రమలు వచ్చినా కానీ అవన్నీ కూడా చులకనే అయిపోతాయంట.
ఈ శ్రమలన్నీ చులకనైపోతుంటాయి, మహిమ భారం అయిపోతుంటది అని ఉంటది. అంటే ఒక తక్కిట్లో కానీ మన శ్రమలన్నీ వేస్తే అవి ఏమైపోతుంటాయంట? చులకనైపోతుంటాయంట. ఆయన యొక్క మహిమ అనేది భారం అయిపోతూ ఉంటదంట. అప్పుడు ఏమవుతుంది? తక్కిడ ఆయన మహిమతో నింపినప్పుడు అది భారంగా కిందకు వస్తుంది. మనకున్న శ్రమలన్నీ కూడా చులకనైపోయి పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడున్న మనం అందరం కూడా చిన్న చిన్న శ్రమలకి, మనకు వచ్చిన కష్టాలకి, ఇబ్బందులకి, ఇరుకులకి, వీటన్నిటి కూడా మనం ఏదో ఆలోచించేసుకుని దేవుడు నాకు ఏం చేయలేదు, నేను ఇట్లున్నాను, నాకు ఎందుకు ఇట్లా జరిగింది, నాకే ఎందుకు ఇట్లా అయింది అనుకోవడం కంటే కూడా ప్రభు నీ కొరకు నా కొరకు వచ్చి ఆయన ఇన్ని శ్రమలు పొందాడే, ఆయన అన్ని మౌనంగా భరించాడే, మరి ఎవరైనా నా కొరకు ఇట్లా ఉండగలుగుతారా, ఎవరైనా నా కొరకు పూట పడగలుగుతారా అని చెప్పి కానీ ఒక్కసారి మనం అందరం ఆలోచించుకుంటే ఆ యొక్క థాట్ నుంచి మనము బయటకు వస్తాము. అందుకే కదా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 55, 57 వచనాలు ఉంటది. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని చెప్పినటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనం గుర్తు చేసుకుంటే అప్పుడు మన యొక్క ఆ యొక్క ముళ్ళుని విరచడానికి ఆయన వచ్చి ఈ మాట చెప్తున్నాడు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా. వాటన్నిటిని కూడా ఆయన విరిచివేశాడు అనమాట. మరి మనం ఏం చెయ్యాలా? నీ కొరకు నా కొరకు వచ్చారు కదా, ప్రభు వచ్చారు, ఇన్ని శ్రమలు పొందుకున్నాడు ఆయన, నీ కొరకు నా కొరకు ఇన్ని కష్టాలు పడ్డాడు కదా, మరి మనం ఏం చేయాలా? క్లుప్తంగా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మళ్ళీ అదే చెప్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో, ఆ అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందును. మొదటగా ఏంటంటే నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచాలా. అది దేవుని యొక్క వాక్యం వినడం ద్వారా కానీ, లేకపోతే నువ్వు ఆ వాక్యాన్ని చదువుకోవడం ద్వారా కానీ, దైవజనులు నీకు చెప్పడం ద్వారా కానీ నీకు ఒక విశ్వాసం అనేది వస్తుంది. తర్వాత స్టేజ్ వచ్చేటప్పటికి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నువ్వు నేను నమ్మాల. తర్వాతగా వచ్చినప్పుడు మరి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో చూసినప్పుడు పేతురు అక్కడ ఉన్నప్పుడు, అక్కడ మాట్లాడుతున్నప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారనమాట, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును మీరు పొందుకుంటారు. కాబట్టి ఇకను మనం కానీ బాప్తిజం తీసుకోలేనటువంటి స్థితిలో ఉంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, ఇదే నీకు సరైన సమయము. నీవు ఉన్నటువంటి ప్రతి ఒక్క స్థితిని కూడా మార్చుకోవడానికి దేవుని సన్నిధిలో వచ్చి నువ్వు బాప్తిజం తీసుకోవాలా. ఇకను నేను అయ్యో నేను ఇప్పుడు తీసుకోను, ఇంకా సమయం ఉంది కదా, నేను అనేకమైనటువంటి పాపం స్థితిలో ఉన్నాను, వాటన్నిటిని కూడా విడిచిపెట్టి నేను బాప్తిజం తీసుకున్నటువంటి ఆలోచనలో చాలా మంది ఉంటారు. ఖచ్చితంగా ఆయన క్షమించేటువంటి దేవుడు కదా, ఆయన క్షమిస్తాడు కదా అనుకోవచ్చు. ఖచ్చితంగా ఆయన క్షమిస్తాడు. కానీ నీకు నాకు ఆ సమయం ఉందో లేదో తెలియదు. ఇదే సరైన సమయము.